నిన్న కర్నూలు జిల్లా ఆస్పరి మండలం చిగిలి గ్రామంలో నీటి గుంటలు పడి ఐదో తరగతి చదువుతున్న ఆరుగురు చిన్నారులు చనిపోవడం చాలా బాధాకరం. దీనిని దీనిపై ఎంహెచ్పిఎస్ సంతాపం ప్రకటిస్తుంది. మరణించిన పిల్లలకు ఆత్మకు శాంతి కలగాలని, అదేవిధంగా వారి కుటుంబాలకు మనోనిబ్బ దేవుడు మనోనిబ్బరం ప్రసాదించాలని ప్రార్థిస్తున్నాము. ముఖ్యంగా ఈ గుంటలు ఎలా ఏర్పడ్డాయో చూస్తే మనకు చాలా ఆశ్చర్యం కలగక మానదు. గత వైకాపా పాలనలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా జరిగిన ప్రకృతి విధ్వంసం భాగంగా చిగిలి గ్రామంలో కూడా మట్టి మాఫియా చెలరేగిపోయి ఆ కుంటలను తవ్వడం జరిగింది. వారు తమ అవసరానికి తమ జేబులు నిండేందుకు ఈ యొక్క మట్టిని తవ్వి వదిలేశారు తప్ప తర్వాత జరిగే పరిణామాల గురించి వాళ్ళు ఆలోచించట్లేరు. కాబట్టి ఖచ్చితంగా ఇది జగన్ రెడ్డి కా పాలనలో జరిగిన ప్రకృతి విధ్వంసానికి కారణము. ఈ ఆరుగురు చిన్నారుల మృతి పరోక్షంగా ఈ మట్టి మాఫియా కారణమని ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ఈ యొక్క ప్రకృతి విధ్వంసము వల్ల మరి రాష్ట్రానికి ఎంత నష్టం జరిగిందో జరగబోతుందో ఈ సంఘటన తెలియజేస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే మేము విజ్ఞప్తి చేస్తున్నాము ఎంహెచ్పిఎస్ తరఫున, రాష్ట్ర వ్యాప్తంగా జగన్ రెడ్డి పాలనలో జరిగినటువంటి ఈ యొక్క ప్రకృతి విధ్వంసం గురించి సమగ్రంగా విచారణ చేసి ఇలాంటి సంఘటనలు మరీ జరగకుండా గ్రామాలకు, మండల కేంద్రాలకు, పట్టణాలకు దగ్గరలో ఉన్నటువంటి నీటి కుంటలను పూడ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని.